కాన్షీరాం స్థాపించిన బహుజన సమాజ్ పార్టీ అధినేత్ర mayawati కి పార్లమెంట్ ఎన్నికల వ్యూహంపై చాలా ప్రత్యేకంగా ఉంది. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు లోక్సభ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించి కేంద్రంలో ప్రభుత్వం ఏర్పాటు చేయాలని భావిస్తాయి. ఈ పొత్తుల్లో లేని పార్టీలు తాము కేంద్రంలో అధికారంలోకి వచ్చే పార్టీకి ప్రత్యక్షంగానో పరోక్షంగానో మద్దతు ఇవ్వాలనుకుంటాయి. కానీ బీఎస్పీ పందా వేరుగా ఉంది. పార్లమెంట్ ఎన్నికల్లో హంగ్ రావాలని, అలా వస్తే కొన్ని సీట్లు వచ్చినా తాము ప్రభుత్వ ఏర్పాటులో కీలక పాత్ర పోషించాలని అనుకుంటోంది. bsp chief mayawati ఇటీవల చేసిన వ్యాఖ్యల వెనుక మర్మం ఇదే అని అర్థమవుతోంది. అలాంటి సంకీర్ణ ప్రభుత్వమే దేశానికి హితం అని ఆమె తెలిపారు. అన్ని కులాలు, అన్ని సామాజిక వర్గాలకు అలాంటి ప్రభుత్వమే మద్దతు ఇస్తుందని అభిప్రాయపడ్డారు. నిజానికి బీఎస్పీ చరిత్రలో సంకీర్ణం అనేది చాలా ప్రధానమైంది. ఉత్తరప్రదేశ్లో సమాజ్వాదీ పార్టీ, బీజేపీలతో బీఎస్పీ పొత్తులు పెట్టుకుంది. ప్రభుత్వంలో భాగమైంది. ప్రభుత్వానికి సారథ్యం వహించింది కూడా. బీజేపీ మద్దతుతోనే mayawati చీఫ్ మినిస్టర్ అయ్యారు. బీఎస్పీ స్థాపించినప్పటి నుంచి అక్కడ ఈ పార్టీ సంకీర్ణ ప్రభుత్వానికి కీలక పాత్ర పోషించింది. కాన్షీరామ్ కూడా బలహీన ప్రభుత్వమే బీఎస్పీకి మంచిదనే మాట అనేవారు. బీఎస్పీ దేశాన్ని పాలించే సామర్థ్యం సంపాదించే వరకు బలహీన ప్రభుత్వం ఉండటమే మంచిదని తరచూ చెప్పేవారు. mayawati కూడా తన రాజకీయ పుస్తకం నుంచి ఓ ముక్క తీసి ఇప్పుడు కీలక వ్యాఖ్య చేశారు. ప్రతిపక్ష ఇండియా కూటమిలో చేరకుండా అడ్డుకోవడంపై ఆమె ఇలా మాట్లాడారు. రేపు జరగబోయే రాజకీయ భంగపాటు గురించి జాగ్రత్త వహించండి. రేపు ఎవరి అవసరం ఎవరికి ఉంటుందో ఈ రోజు అంచనా వేయలేం అని కామెంట్ చేశారు. 2024 లోక్సభ ఎన్నికల్లో ఎవరికీ మెజార్టీ తీర్పు రావద్దని బీఎస్పీ ఆశిస్తోంది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని పార్టీలు దళిత ప్రధాన డిమాండ్ను తెర మీద తెచ్చారు. వాస్తవానికి ఇది బీఎస్పీ డ్రీమ్. ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే అది mayawati డ్రీమ్. కానీ ఇప్పుడు ఆమెకు కాంగ్రెస్ సారథి మల్లికార్జున ఖర్గే రూపంలో ఓ ప్రత్యర్థి ఎదురయ్యారు. 1949 లోక్సభ ఎన్నికల్లో ఓటు శాతం 2గా ఉన్న బీఎస్పీ ఆ తర్వాత 2019లో అది 20% పెంచుకుంది. ప్రాంతీయ పార్టీ నుంచి జాతీయ పార్టీగా ఎదిగింది. కానీ 2022 యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ఓటు శాతం 12.88% పడిపోయింది. ఇప్పుడు 2024 లోక్సభ ఎన్నికలు ఈ పార్టీకి కూడా కీలకమైనగా మారాయి. అయితే లోక్సభ ఎన్నికల వరకు బీఎస్పీ ఏ కూటమిలో చేరుతుంది, ఎలా పోటీ చేస్తుంది అనే విషయాలపై స్పష్టత రావాల్సింది. మా ఈ వీడియో నచ్చినట్టయితే మరిన్ని అప్డేట్స్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.